నియోజకవర్గం గణపవరం మండల అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్పర్స్ చేస్తున్న నిరసన దీక్షకు హాజరై తెలుగుదేశం పార్టీ మహిళా విభాగం తరపున వారికి మద్దతు తెలియజేస్తా టీడీపీ ఏలూరు జిల్లా తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి ఉన్నమట్ల సునీత అంగన్వాడీ ఉద్యోగులను ఈ ప్రభుత్వం ఇబ్బంది పెట్టడం చాలా బాధాకరం కొద్దిగా ఓపిక పట్టండి అమ్మ మరో మూడు నెలల్లో మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక మీ సమస్యలన్నీ మాన్య శ్రీ చంద్రబాబు నాయుడు గారు పరిష్కరిస్తారు అని వారికి భరోసా కల్పించారు ఈ వైసీపీ అన్ని వ్యవస్థలు కుంటుపడిపోయాయని అసహనం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో పలువురు ఏపీ కార్యకర్తలు నాయకురు పాల్గొంటున్నారు జిందాబాద్ జిందాబాద్ జై నాయకులు వచ్చారు ఆవిడ మనం సమస్యల గురించి మాట్లాడారు మరి ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం అలాగే హామీలు ఇచ్చి మొత్తం మోసపరిచి ఈ కోరికలన్నీ బ్యానర్ కి పరిమితం చేసింది మరి మీరు అధికారంలోకి వస్తే మాకేం చేస్తారు హామీలు అమ్మ అసలు మంచి అడిగారు హసిన గారు ఇప్పుడు అసలు ఒకటి ఆలోచించండి మనం దీని సృష్టి ఎక్కడి నుంచి వచ్చింది అంగన్వాడీకి అంగన్వాడీ పెట్టింది ఎవరమ్మా చంద్రబాబు నాయుడు గారే కదండి అసలు అంగన్వాడీని సృష్టించింది చంద్రబాబు నాయుడు గారు అలాగే మనం చూసుకుంటే డ్వాక్రాని కూడా అది కూడా మన మహిళంతే కదా వాళ్ళు ఉద్యోగస్తులు కాకపోవచ్చు కానీ ఇంటి గృహిణులు ఒక డ్వాక్రాని సృష్టించింది కూడా చంద్రబాబు నాయుడు గారే ఆ రోజు అంగన్వాడిని సృష్టించి మీ మొదటి జీతం ఐదు వందలతో స్టార్ట్ అయ్యింది అనుకుంటున్నారు ఐదు వందలు ఐదు ఐదు వందలతో స్టార్ట్ అయ్యి మీకు ఐదు వేలు జీతం చేసింది ఏడు వేలు జీతం చేసింది చంద్రబాబు నాయుడు గారే తర్వాత పదివేల ఐదు వందలు చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారే ఇక వేరే మధ్యలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కాంగ్రెస్ పార్టీలు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కానీ మీ జీతాలు పెంచింది కానీ మీ వంక చూసిన వాళ్ళు కానీ ఎవరు లేరు ఖచ్చితంగా మిమ్మల్ని పట్టించుకునేది మీ కోరికలు నెరవేర్చేది మీ మీ న్యా మీ న్యాయమైన కోరికలు నెరవేర్చేది మాత్రం రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు గారే చేస్తారమ్మా మీరు తగిన మీరు అడిగే నాణ్యమైన కోర్టులని జీతాన్ని కూడా కనీస వేతనం కూడా చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా అవును ఆ మాటనే మీరు చెప్పిన మాటనే నిలబెట్టుకోండి నిలబెట్టుకోండి అలాగే లబ్బిదారులు కూడా మంచి సరుకులు ఇవ్వట్లేదు వాళ్ళ తరఫున కూడా మేము పోరాటం చేయడానికి సిద్ధపడ్డాము అవునండి నేను ఈ మంచి సరుకుల గురించి అంటే మొన్న ఈ చూసాం మనం ఒక పాము కళేబరం ప్యాకెట్ పిల్లలకు పెట్టే ఫుడ్ లో ఒక ఫాము దాంట్లో వస్తే అసలు ఎలాంటి నాణ్యమైన ఫుడ్ ఇస్తున్నారు అనేది రాష్ట్ర అది మొత్తం దేశం మొత్తం చూసింది ఆ వీడియోని ఎంత వైరల్ అయ్యిందో చూసాం మరి మనం పిల్లలకి ఇప్పుడు మన ఇంట్లో పిల్లలకి మనం ఎంత శుభ్రంగా జాగ్రత్తగా మంచి ఆహారాన్ని పెట్టుకుంటాం మరి అదే విధంగా మీరు సొంత పిల్లల్లా చూస్తారు మీ స్కూల్లో పిల్లల్ని ఈ హెల్పర్స్ కానీ లేకపోతే టీచర్స్ కానీ మరి అవి చూసి మీరు ఎలాగా వాళ్ళకి పెట్టగలుగుతారు అది కూడా మీరు మిమ్మల్ని ఈ విషయంలో నేను అభినందిస్తున్నాను ఎందుకంటే మీ జీతాల గురించే కాకుండా ఆ దాని గురించి కూడా నాణ్యమైన ఫుడ్ ఇవ్వాలి పిల్లలకి మేము పెట్టాలి వాళ్ళు మా సొంత పిల్లలతో సమానమని ఈరోజు మీరు ఆ విషయాన్ని కూడా ఇందులో ప్రస్తావిస్తున్నందుకు నిజంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను ఒక మహిళగా ఈరోజు మహిళలు విధి నిర్వహణలో మీరు పడే ఇబ్బందులు ఏ ఉంటాయి నాకు తెలుసు ఎందుకంటే మీ కష్టాన్ని నేను ఇగో ఈ ఈ సెంటర్ మా ఎదురుగానే మన సచివాలయ సెంటర్ మీరు చూస్తూ ఉంటాను మీరు పిల్లలతో పడే ఇబ్బందులు ఉంటాయి పిల్లల్ని చూసుకోవటంలో ఇబ్బందులు ఉంటాయి నిర్వహణలో మీరు పడే కష్టాలు ఉంటాయి ఇవన్నీ చూస్తూ ఉంటాను ఇవన్నీ నేను అర్థం చేసుకున్నాను అలాగే మీరు కూడా మీకు కూడా తగిన వేతనం కూడా ఇవ్వాలనేది ఈరోజు మీ నాణ్యమైనటువంటి కోరికది మీ మీ డిమాండ్స్లో అలాగే ఇచ్చిన మాట కూడా అదే కాబట్టి ఖచ్చితంగా నెరవేర్చాలి ఆ మాట మీ పోరాటానికి తెలుగుదేశం పార్టీ తరఫున ఒక తెలుగుదేశం ఏలూరు పార్లమెంటు ఏలూరు జిల్లా తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శిగా ఈ రోజు మీకు మద్దతు ఇవ్వడానికి వచ్చానండి తెలుగుదేశం పార్టీ తరఫున మీ పోరాటంలో మీరు ఎప్పుడు పిలిచినా మీకు మద్దతు ఇవ్వడానికి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పడానికి మీ వద్దకు ఈరోజు రావడం జరిగింది